కృష్ణ, ముందు వీడియోలో వచ్చేసి మనము ఈ కుర్తీకి ఫ్యాబ్రిక్కి పెయింటింగ్ అనేది వేసుకున్నాం కదండి. సో ఇది వచ్చేసి మిడిల్ ఆఫ్ the neck వేసుకున్నాం మనము. సో ఇప్పుడు మనము మార్కింగ్ అనేది చేసుకున్నాము స్టిచ్చింగ్ కోసము. సో ఫస్ట్ మనము cutting అనేది చేసుకోవాలన్నమాట. సో షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ ఆర్మ్ డౌన్ కూడా వచ్చేసి నేను ఇక్కడ 7 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనము అప్పర్ చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకి అప్పర్ బర్స్ట్ వచ్చేసి మనకి 40 ఇంచెస్ తీసుకున్నాము. అండ్ చెస్ట్ వచ్చేసి మనకి 38 ఇంచెస్ అనమాట. అండ్ వెస్ట్ వచ్చేసి, సో ఈ చెస్ట్ మార్కింగ్ ఎక్కడి నుంచి వేసుకోవాలి అని మీకు ముందు వీడియోలో చెప్పాను కదండి. 10.5 are 11 inches మధ్యలో మనకి ఈ చెస్ట్ మార్కింగ్ అనేది రావాలి. అప్పర్ చెస్ట్ వచ్చేసి మనము ఆర్మ్ డౌన్ అనేది ఏ లైన్ మీద తీసుకుంటామో అక్కడ రావాలి. అండ్ వెస్ట్ మార్కింగ్ వచ్చేసి 14 ఇంచెస్ దగ్గర తీసుకొని వెస్ట్ ఎంత ఉందో చూసుకోవాలి. అండ్ ఇప్పుడు మనము ఇక్కడ నుండి ఈ చంక దగ్గర నుండి ఆర్మ్ డౌన్ దగ్గర నుండి 13 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది వేసుకోవాలి. అర్థమైంది కదండి? చూడండి ఒకసారి. ఫస్ట్ మనము షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ మార్క్ చేసుకున్నాము. అండ్ ఆర్మ్ డౌన్ కూడా 7 ఇంచెస్ అనేది మార్కింగ్ అనేది వేసుకున్నాము. ఈ లైన్ మీద మనము అప్పర్ చెస్ట్ మార్కింగ్ అనేది వేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుండి స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి 10.5 ఇంచెస్ దగ్గర చెస్ట్ మార్కింగ్ అనేది వేసుకున్నాము. ఇక్కడ నుండి 14 ఇంచెస్ దగ్గర వెస్ట్ మార్కింగ్ అనేది వేసుకున్నాము. అండ్ ఇక్కడ నుండి 13 పాయింట్ దగ్గర మనము హిప్ కట్స్ అంటే మనం కట్స్ వేస్తాం కదా, అది అనేది మార్కింగ్ వేసుకున్నాము. ఇది మనకి ఎంత కావాలి అంటే 10 ఇంచెస్ తీసుకున్నాము. ఓకేనండి. సో ఈ విధంగా మనము మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత మనకి కొంతమంది కుర్తీని వచ్చేసి కింద కొంచెం క్రాస్గా తీసుకుంటారు. సో నేను వచ్చేసి స్ట్రైట్ కుర్తీనే స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో మనకి క్రాస్ తీయాల్సిన అవసరం లేదు. మనం స్కేల్ యూజ్ చేసి మెజర్మెంట్స్ అన్నిటిని మార్కింగ్ అనేది వేసుకుందాం. చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుండి ఇక్కడ 1.25 దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్ వచ్చేసి మనము కట్ వర్క్ పెడదాము అని అనుకుంటున్నాము. సో నేను 5.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది వేసుకున్నాను. అండ్ నెక్ విడ్త్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నాను. ఈ విధంగా నెక్ మార్కింగ్ అనేది వేసుకోండి. బ్యాక్ మన ఇష్టం అండి, హై నెక్ అయినా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనము కట్ వర్క్ పెడదాము అనుకున్నాం కాబట్టి నేను ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. నేను ముందుగానే మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఒక 6 ఇంచెస్ దగ్గర పెట్టుకొని తర్వాత పెయింటింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ పెయింటింగ్ వీడియో వచ్చేసి ఫుల్ వీడియో నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు మనము ఖర్చుల కోసము 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత దీనిని ఒకసారి ఫోల్డింగ్ అనేది వేసుకొని ఇక్కడ నుండి మనము, మీరు క్రాస్ ఇందాక చెప్పాను కదా, కొంతమంది ఇలా క్రాస్ వేసుకుంటారు టాప్ అనేది. సో మీరు క్రాస్ కావాలంటే క్రాస్ పెట్టుకోండి, లేదు అంటే ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకోండి కింది వరకు. సో ఈ టాప్ లెంత్ వచ్చేసి 47 ఇంచెస్ ఉంది. సో పుట్టింగ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత 46, 45కి అలా వస్తుంది. సో నేను లెంత్ అనేది కొంచెం ఎక్కువగానే పెట్టాను. కస్టమర్ వచ్చేసి లెంత్ ఎక్కువగా పెట్టమని చెప్పారు టాపు. సో మనం ఈ విధంగా cutting అనేది చేసుకుందాం. మార్క్ చేసుకున్న విధంగా cutting అనేది చేసుకోవాలి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్నాం కదా, ఇదన్నమాట. ఇక్కడ కట్స్ అనేది వస్తుంది అనమాట మనకి. సో అంతే అండి, ఈజీ వేలో టాప్ cutting అనేది ఈజీ వేలో చేసుకోవచ్చు. కొంచెం టెక్నిక్స్ ఫాలో అవ్వాలి, లేదు అంటే మిస్టేక్ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. ఫస్ట్ నెక్ అనేది నేను కట్ చేయట్లేదు, ఇక్కడ టక్స్ అనేది ఇస్తున్నాను చూడండి. టక్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఫ్యాబ్రిక్ని మన వైపుకి టర్న్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నెక్ దగ్గర నేనేమి డిస్టర్బ్ చేయట్లేదు ఫ్యాబ్రిక్ని. ఇక్కడ కొంచెం వదులుకొని, ఎందుకంటే ఇది మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కదా. సో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా. కొంచెం కొంచెం వదులుకొని చేసుకుందాం. యాక్చువల్లీ లైనింగ్ ఫ్యాబ్రిక్ వాష్ చేశాను. సో అందుకోసమనే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసి చూపిస్తున్నాను అనమాట మీకు. పెయింటింగ్ కోసం అని చెప్పేసి నేను ఓపెన్ సైడ్ అనేది పెయింటింగ్ అనేది వేసాను అనమాట. అందుకే మనకి ఇక్కడ క్లోజ్ వచ్చింది చూడండి, ఇక్కడ ఈ పార్ట్ దగ్గర. సో ఈ విధంగా cutting అనేది ఈజీగా cutting అనేది చేసుకోవచ్చు. మన ఛానల్లో వచ్చేసి top cutting and stitching videos ముందు ఉందండి. కట్స్ ఏ విధంగా వేసుకోవాలి అని చెప్పేసి ముందు వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి. కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెయింటింగ్ వీడియోస్ వచ్చేసి నేను కోర్స్ అనే ఆప్షన్తో మీ ముందుకి తీసుకొచ్చాను అనమాట. సో ఇవి వచ్చేసి నేను ప్లేలిస్ట్లో పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోస్ కూడా వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ మోడల్స్ కోసము ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ తీసుకొని మనము డిజైనింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట ఈజీగా మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్తోని. సో ఈ విధంగా మనము కట్స్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు మనము లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇలా మనం ఇలా మనం టక్స్ ఇచ్చుకోవడం వల్ల ఈజీగా ఉంటుందన్నమాట స్టిచ్చింగ్ చేసుకోవడానికి. అందుకే నేను ఈ విధంగా టక్స్ అనేది ఇచ్చాను. లైనింగ్ నేను నెక్ ఇప్పుడే కట్ చేయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. Thanks for watching.